రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న దాడులు, అన్యాయాలను అడ్డుకోవటానికి రాజ్యాంగబద్ధమైన పోరాటమే ఏకైక మార్గమని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు ఉప్పులేటి దేవిప్రసాద్ పిలుపునిచ్చారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి మనిషికి గౌరవంగా జీవించే హక్కు ఉందని, అయితే కొన్ని రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఈ హక్కులను కాలరాస్తున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దళితుల హక్కుల పరిరక్షణ కోసం వారికి జరుగుతున్న అన్యాయాలపై పోరాటం చేయడానికి రాజ్యాంగం కల్పించిన అధికారాలను ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు ఉప్పులేటి దేవిప్రసాద్ పేర్కొన్నారు. Scheduled Caste Rights Protection Society అధ్యక్షులు చెన్నకేశవులు ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ డైరీని విజయవాడ పటమటలోని ఆర్బీఐ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో దేవిప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉప్పులేటి మాట్లాడుతూ సమాజంలో ఎస్సీలపై జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎదుర్కోవటానికి ఈ సంస్థ అనేక సంవత్సరాలుగా కృషి చేస్తోందని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఈ సంస్థకు తమ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని ప్రకటించారు. రాష్ట్రంలోని తెనాలి, కైకలూరు, తణుకు వంటి పలు ప్రాంతాల్లో దళితులపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, దాడులు వంటి అమానుష ఘటనలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఇటువంటి సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడే వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగం ఎస్సీలకు కల్పించిన చట్టాలు సక్రమంగా అమలయ్యేలా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని పిలుపునిచ్చారు.
ఈ షెడ్యూల్డ్ క్యాస్ట్కి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, దాడుల మీద, మరి వాళ్ళకు చూస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాల మీద ఆయన అనేక సంవత్సరాల నుంచి ఈ సంస్థ ద్వారా సేవలు అందించడం జరిగింది. కాబట్టి వారు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క క్యాలెండరు మరియు డైరీ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నారు. వాటి ద్వారా సమాజానికి ఒక మెసేజ్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న అన్యాయాలని మనం ఏ రకంగా ఎదుర్కోవాలనే దాని మీద మరి ఎస్సీ పరిరక్షణ చట్టాలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉన్నాయి, మరి అలాగే కాన్స్టిట్యూషన్లో మెజర్స్ ఉన్నాయి, మరి ఇంకా అనేక రకాలైనటువంటి చట్టాల ద్వారా మనుషులకు బ్రతికే హక్కు ఉందని చెప్పి ఆర్టికల్ ట్వంటీ వన్ రాజ్యాంగం చెబుతుంది. ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది. ఆ హక్కును కాలరాయటానికి అనేక మంది రాజ్యాంగ వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయి. అలాంటి వాళ్ళ వల్ల మనకి చాలా అన్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశంతో స్థాపించినటువంటి సంస్థ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఉందనేటువంటి ఉద్దేశంలో మేము కూడా కలిసి పనిచేస్తున్నాం. కాబట్టి దానికి సుబ్బారావు గారు మరి ఎస్సీ కమిషన్లో అనేక సంవత్సరాలు మరి అనేక ఎస్సీ సమస్యల మీద ఆయన మరి సెక్రటరీగా ఉండి పరిష్కరించడం జరిగింది. ఆయన సుదీర్ఘమైనటువంటి అనుభవాన్ని మరి కూడా ఇక్కడ తీసుకుని ఈ క్యాలెండరు, ఈ యొక్క డైరీ అనేటువంటిది రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఏ అట్రాసిటీ జరిగినా కూడాను మరి నా దృష్టికి తీసుకురావడం, నేను కలెక్టర్స్ తోటి, ఎస్పీస్ తోటి, అవసరమైతే మరి ప్రిన్సిపల్ సెక్రటరీస్ తోటి, సెక్రటరీస్ తోటి మాట్లాడి సాధ్యమైనంత వరకు ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునే విధంగా చేయటం జరిగిందండి. దానికి నాకు ఇంత ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి చెన్నకేశవరావు గారికి, మరి పెద్దలు మరి ఈ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆ యొక్క రెస్పాన్సిబిలిటీని మరి భుజాన్ని వేసుకుని ముందుకు నడుస్తున్నటువంటి సార్ గారికి, అట్లాగే సుదర్శన్ గారికి, మీరందరికి కూడాను, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికి కూడాను ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మీరు చక్కగా సక్సెస్ఫుల్ చేసినందుకు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వారికి వందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చెన్నకేశవరావు గారి యొక్క కుటుంబము ఆయురారోగ్యంతో ఉండాలి అని పది కాలాల పాటు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలి అని మనసారా కోరుకుంటూ, నాకు ఇచ్చినటువంటి సమయం కొరకై వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.